నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. రైట్, ఇక జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేయండి రాజకీయంగా అంటూ కూడా కొన్ని ప్రముఖ మీడియా ఛానల్స్ కూడా చంద్రబాబుకి చెప్పినట్టు వాళ్ళ వార్తలు కూడా ప్రచారం చేసినట్లు కూడా చేస్తూ ఉండడాన్ని చాలామంది ప్రజలు కూడా గమనించారు. సో ముఖ్యంగా జగన్ని రాజకీయంగా ఆయన్ని దెబ్బతీయాలి, మళ్ళీ కోలుకోకుండా జగన్మోహన్ రెడ్డి కోలుకోకుండా చేయాలి అనేది ఆ ప్రముఖ ఛానల్ యొక్క ఉద్దేశంగా మారుతున్నట్లు కూడా ఇటు వైసీపీ నేతలందరూ మాట్లాడుకుంటే చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా జగన్ బలంగా ఉండాలంటే 4 విషయాలు ముఖ్యంగా చెప్పుకోవాలి. సో మొదటి వచ్చేసరికి కార్యకర్తలకు కార్యకర్తలను కాపాడుకోవాలి, అదేవిధంగా ఆయన ముఖ్యంగా బ్రతికి ఉండాలి, అదేవిధంగా నాయకులను కాపాడుకోవాలి, ఇక డబ్బులు లోటు లేకుండా కూడా చూసుకోవాలి. 4 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు కానీ ఈ యొక్క 4 పాయింట్లు కూడా చూసుకున్నట్లయితే చాలామంది 4 పాయింట్లు చాలా క్లిష్టంగా ఉంటాయి. సో వీటి ఖచ్చితంగా 4 పాయింట్లు జగన్ బేరీజ్ వేసుకొని వాటిని చూసుకోవాలి, కార్యకర్తల్ని నాయకులను చూసుకోవాలి, కాపాడుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క డబ్బును కూడా ఆయన బలంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ will be CM అనే అవ్వాలి అంటే ఖచ్చితంగా డబ్బు అనేది చాలా ప్రాముఖ్యం. సో ఈ నాలుగింటిని కూడా ఉంచుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ఆయన బ్రతికి ఉండాలి అంటే ఇక్కడ ఏమిటి అర్థం అంటే ఇక్కడ జైలుకి పోకుండా ఇప్పుడు ప్రతిపక్షంలో ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఆయన యొక్క ఆ బెయిల్ అనేది రద్దు అవుతా, లేదంటే బెయిల్ రద్దు కాకుండా ఉండటానికి కోర్టులు చుట్టూ కోర్టులో ఈ యొక్క బాటలు, అదేవిధంగా రైట్ జగన్ బ్రతికి ఉండాలి. దాని ఉద్దేశం ఏంటంటే అంటే దాదాపు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు కూడా ఈ యొక్క కోర్టులో ఉన్న కేసు అనేది కూడా పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు అది రోజువారీ విచారణగా మొదలవుతూ ఉండడం కూడా ఒకంత ఆసక్తి రేపుతుంది వైసీపీ శ్రేణులు. అంటే అధికారంలో లేనప్పుడు ఒకలా, అధికారంలో ఉన్నప్పుడు ఒకలా చూస్తారంటూ కూడా వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. సో అంటే ఒకవేళ ఆయన మీద ఈడీ కేసులు, అదేవిధంగా గత కేసులు అన్నింటిలో కూడా తీసి మళ్ళీ జైల్లో వేసే ఆలోచనలు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇదంతా పక్కా ప్లాన్తో జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జగన్ని బ్రతికించుకోవాలి అనేది కూడా ఇక్కడ వైసీపీ నేతలు అంటున్నారు. సో ఈ యొక్క 4 ఎక్స్పెక్ట్ని కూడా, ఈ యొక్క 4 అంశాలను కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కాకుండా కార్యకర్తలు కూడా తెలుసుకోవాలనేది ముఖ్య ఉద్దేశంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.